నమస్తే, నేను క్రాంతి, మీరు చూస్తుంది భూమిపుత్ర. ప్రస్తుతం మనం నల్లగొండ జిల్లా నాంపల్లి మండలం మల్లపురాజుపల్లి గ్రామంలో ఉన్నాం. ఇక్కడ ఒక దొండ రైతు తన అనుభవాన్ని పంచుకుంటేందుకు మనతో సిద్ధంగా ఉన్నారు. మల్లపురాజుపల్లిలో 4 ఎకరాల విస్తీర్ణంలో దొండ తోటను సాగు చేస్తున్న జగన్ అనే యువ రైతు దొండ సాగుకు సంబంధించిన అంశాలు, ఎన్ని సంవత్సరాల నుంచి ఈ తోటను సాగు చేస్తున్నారు, ఈ దొండ సాగులో ఉన్న లాభ నష్టాల గురించి మరిన్ని వివరాలు జగన్ గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే జగన్.
నమస్తే.
నమస్కారం. సో అదే మీరు దొండ సాగులో, దొండ దిగుబడిలో అద్భుతాలు సాధిస్తున్నారన్న ఒక సమాచారంతో మీ విలేజ్కి వచ్చినాం మేము. సో మీరు ఎన్ని రోజుల క్రితం ఈ దొండ తోట సాగు చేసారు, మొదలుపెట్టారు?
2017లో డిమానిటైజేషన్ అయిన రోజు బోరు వేసి
సో డేట్ గుర్తుపెట్టుకున్నది.
ఆ రోజు బోరు వేయడం జరిగింది. మా ఊర్లో కొంత ముందే మా సీనియర్ రైతులు చేసేదాన్ని చూసి దొండ వేసుకోవాలని ఇంట్రెస్ట్ ఉండి 2017లో దొండ వేయడం జరిగింది.
ఓకే. సో విత్తనం ఎక్కడి నుంచి తీసుకొచ్చారు?
విత్తనం మా ఊరి రైతుల కన్నే కటింగ్స్ తీసుకొని వేయడం జరిగింది.
అంటే మీ ఇప్పుడు పందిరి మొత్తం 4 ఎకరాల పందిరి ఉందా?
4 ఎకరాల పందిరి.
4 ఎకరాల పందిరే. సో ఇప్పుడు మీ ఈ తోట స్టార్ట్ చేసి ఎన్ని రోజులు అవుతుంది?
మేము 2010 7 సంవత్సరాలప్పుడు 1 ఎకరం వేసినాం.
17 అంటే దాదాపు 7 సంవత్సరాలు.
మాకు వాటి నుంచి వచ్చిన డబ్బులతోటే మళ్ళీ చిన్న చిన్నగా ఈ ఈ ఈ ఇయర్ వరకు 4 ఎకరాలు విస్తరించడం జరిగింది.
ఓకే, 4 ఎకరాలకు విస్తరించారు దాన్ని. అంటే సీజన్ ఏమైనా ఉంటుందా ఇది? 360 రోజులు వచ్చే పంటే కదా ఇది.
నాటిన ప్రతి 1.5 మంత్ నుంచి 360 రోజులు కాపు వస్తూనే ఉంటుంది.
360 రోజులు మనం తెంచాల్సిన.
సీజన్ అంటూ ఉండదు. చలికాలంలో కొంచెం తగ్గుతుంది దిగుబడి.
ఓకే. సో మీకు అట్లా దిగుబడి ఎట్లా వస్తుంది? అంటే ఎన్ని రోజులకు ఒకసారి కాయలు తెంచుతున్నారు?
ఎండాకాలంలో అయితే 4 నుంచి 5 రోజుల లోపు తెంపేస్తాం. చలికాలంలో వారం 7 నుంచి 8 రోజులు పడుతుంది.
సో తెంచినప్పుడల్లా ఎంత వస్తుంది మనకు?
తెంచినప్పుడులా
ఎందుకంటే ఇప్పుడు 4 ఎకరాల తోట ఇది, తెంచినప్పుడు ఎక్కువ దిగుబడే రావాలి కదా, అంటే ఎట్లా వస్తుంది?
1 ఎకరం 10 బస్తాల నుంచి తక్కువ తక్కువలో 10 బస్తాల నుంచి 2 టన్నుల దాకా వస్తుంది.
వస్తుంది. అంటే ఒక బస్తా అంటే ఎన్ని కిలోలు వస్తుంది?
50 కేజీలు.
50 కేజీలు బస్తా. సో రేట్ ఎట్లా ఉన్నది జగన్?
రేటు రోజు రోజుకు మారుతూనే ఉంటుంది. కానీ ఈ సంవత్సరం అయితే వానలు అధికంగా వచ్చి బయటి రాష్ట్రాల నుంచి వచ్చే కాయ తక్కువ అయ్యడం వల్ల మాకు మినిమం 30 రూపాయలు,
ఓకే.
కంటిన్యూగా ఉన్నది.
ఓకే. కంటిన్యూగా 30 రూపీస్ అయితే ఉంది కేజీకి.
హ్మ్.
ఓకే. సో, అంటే ఈ సీజన్‌లో మీకు మంచి లాభం వచ్చి ఉంటదిగా?
ఈ చాలా మేము 7 సంవత్సరాల నుంచి ఈ సంవత్సరము మరి ఈ నెల నాకైతే అధికంగా వచ్చింది అమౌంట్.
హ్మ్. హ్మ్. ఓకే. అంటే నవంబర్‌లో డిసెంబర్ 3 రోజులు అయితుంది కదా!
ఆ! హ్మ్. హ్మ్. కార్తీక మాసం అని చెప్పి ఆటోమేటిక్‌గా నిన్నటికి కార్తీక మాసం అయిపోయిందంట.
ఓహో!
ఈరోజు డౌన్ అయింది రేటు.
ఓహో! సో, మళ్ళీ మా చికెన్‌కు, మటన్‌కు మళ్తారు కదా!
హ్మ్. హ్మ్.
నాన్ వెజిటేరియన్స్‌కి మళ్తారు కాబట్టి.
ఆ! అవునా?
సో, అంటే మీకెక్కడ మార్కెటింగ్ ఎక్కడ? మీకు వ్యాపారులు ఈడికొస్తారా? మీరే తీసుకుపోతారా?
మా ఊర్ల నుంచే దొండ బండ్లు దొండకాయలు కొట్టడానికి బొలెరోలు 4 ఉన్నాయి.
హుహు.
వాళ్ళకు మేము తెంపుతున్నామని ఉదయం పూట చెప్పేస్తాం.
హుహు.
ఇక వాళ్ళు Hyderabad, Bowenpally, LB Nagar, Kothapet market,
okay. హ్మ్. హుహు.
గుడి మల్కాపూర్, మళ్ళీ ఇంకోటి is Sadan దగ్గర ఉంటుంది సార్ మార్కెట్.
ఓకే. హుహు. ఓకే. సో, అంటే మీరు అమ్ముకుంటారా? దళారికి ఇస్తారా వీటిని? అంటే మీ ఊరు నుంచి 4 బండ్లు ఉన్నాయి కొట్టుకొని పోతారు వాళ్ళే.
కమిషన్
తోట దగ్గరకొచ్చి తీసుకొని పోతారు అంటారు కదా! అంటే వాళ్ళకి మీరు సేల్ చేస్తారా? లేదంటే వాళ్ళ వెహికల్ వాడుకొని పోయి మీరు అక్కడ సేల్ చేసుకుంటారా?
మేము వాళ్ళకు ఓన్లీ కిరాయి మాత్రమే ఇస్తాం.
ఆహా!
మేము కూడా బండెమ్మటి పోయి మా ఇష్టం వచ్చిన మార్కెట్ అంటే ఆ రోజు ఏ మార్కెట్లో అయితే కాయలు తక్కువ ఉంటాయో మేము ముందే ఫోన్లు చేసుకొని కనుక్కొని ఆ మార్కెట్కు సెలెక్ట్ చేసుకొని వెళ్ళి మళ్ళీ ఆడ కూడా ఏ ఏజెంట్ అయితే మంచిగా అమ్మగలుగుతాడు, ప్లస్ ఏ షాప్ దగ్గర తక్కువ కూరగాయలు దిగినాయి అని చూసుకున్న తర్వాతనే అక్కడ దించుకొని అమ్ముకొని ఆ పట్టీలు చేయించుకొని పైసలు తీసుకొని ఇంటికి వస్తాం.
హ్మ్. ఓకే. హుహు. ఓహో! హ్మ్. ఓకే. ఓకే. సో, మీకు మామూలుగా అంటే కూలీల కొరత ఉందా? లేకపోతే బానే దొరుకుతారా? ఎందుకంటే 4 ఎకరాల తోటని తెంపడానికి కూలీలు చాలా మంది అవసరం పడతారు. సో, మీ ఇంటోళ్ళే సరిపోరు కదా! అంటే కూలీల సమస్య ఎట్లా ఉంది?
అవునవును. కూలీల సమస్య ఖచ్చితంగా ఉంటుంది. కానీ మా ఊర్లో ప్రతి ఒక్కరు ఆ దొండకాయ తెంపడంలో స్కిల్డ్ అయిపోయినారు.
హ్మ్. స్కిల్డ్ అయ్యారు. ఆహా!
పిల్లలతో సహా పెద్ద మనుషుల వరకు దొండకాయలు తెంపాలని వాళ్ళకు ఇంట్రెస్ట్ ఉండడం, వాళ్ళు ఈ దొండ తోటలు నమ్ముకొని చిట్టీలు వేసుకోవడం, వాళ్ళకి ఖచ్చితంగా పని అవసరం.
హ్మ్. ఓహో! హుహు.
కాబట్టి ఎక్కువ తోటలు ఉన్నప్పటికీ మా ఊరోళ్ళు స్కిల్ లేబర్ కాబట్టి మాకు సెట్ అవుతుంది.
ఓకే. సెట్ అవుతుంది. అంటే మీ ఊర్లో అంతమంది కూలీలు అంటే అసలు అంటే ఎన్ని వందల ఎకరాలలో ఉన్నాయి పందిళ్ళు, తోటలు?
350 ఎకరాల పందిర్లు ఉన్నవి.
ఆహా!
మళ్ళీ ఒక మల్లపరాజుపల్లిలో.
ఏది ఒక్క మల్లపురాజుపల్లిలోనే? ఓహ్! హుహు.
అట్లా సార్ ఈ సంవత్సరం కూడా ఒక 50 ఎకరాలు విస్తీర్ణం పెరుగుతుంది.
పెరుగుతుంది ఇంకా.
ఈసారి దిగుబడులు బాగా వచ్చినాయి, రేట్లు బాగా ఉన్నాయని చెప్పేసి 50 ఎకరాలు ఆల్రెడీ దిగుబడి పెరుగుతుంది.
పెరుగుతుంది. అంటే ఓ 420 దానికి వెళ్ళిపోతుంది వచ్చేసరికి.
వెళ్ళిపోతుంది వచ్చేసరికి.
హుహు. సో, అంటే దొండ తోటకు వచ్చే అంటే సమస్యలేముంటాయి? చీడపీడలు గాని, రోగాలు గాని, అంటే పరిస్థితి ఏంది వాటి గురించి?
దొండ తోటకు మేము వారం వారం తెంపుతుంటాం, వారం వారం మందు కొడుతుంటాం.
హుహు.
100% వారం వారం ఏదో ఒక తామర కానీ, కటింగ్ పురుగు కానీ, అది బూడిద తెగులు కానీ, మళ్ళీ కంకర తెగులు అని చెప్పి, ఇగో ఇట్లా కంకర తెగులు అని మచ్చలు రావని ఏదో ఒక తెగులు 100% ఉంటుంది.
ఓకే. ఓకే. హుహు. హుహు.
పురుగు అధికంగానే ఉంటుంది, దిగుబడి అధికంగానే ఉంటుంది.
ఓకే. హుహు.
ప్రతి వారం స్ప్రే చేయాల్సి వస్తుంది, అంతే.
చేయాల్సిందే. చేయాల్సిందే. సో, అంటే ఇప్పుడు ఇది పెన్సిల్ దొండ కదా ఇది?
అవునవును.
సో, మీకు నాటు దొండ నుంచి కాంపిటీషన్ ఉండదా? అంటే పోటీ ఉండదా?
నాటు ఇంతకుముందుకు నాటు దొండ కూడా ఆడో ఈడో కనబడుతుండేది.
మార్కెట్‌లోకి పోయినప్పుడు?
ఆ నాటు దొండ మరి తినకుటాయిరా, మరి పండడం వల్ల ఇబ్బంది అవుతుందో, ఆ మార్కెట్లో నాటు దొండనే కనబడట్లేదు.
హ్మ్. హుహు.
ఆ మొత్తం పెన్సిల్కి అలవాటు అయిపోయారు.
ఓకే. సో, ఒక్క ఎకరం మనం దొండ తోట పెట్టుకుంటే, ఒక ఎకరంలో దొండ తోట పెట్టుకుంటే ఒక 1 ½ మంత్ తర్వాత క్రాప్ స్టార్ట్ అయిద్ది కదా!
క్రాఫ్ స్టార్ట్ అవుతుంది.
ఒక ఏడాదిలో ఒక దొండ తోట మీద ఖర్చులన్నీ పోను నీకెంత మిగులుతది? ఒక ఎకరానే యూనిట్‌గా తీసుకుందాం మనం.
సార్ అది ఆ సంవత్సరం ఉన్న వాతావరణ పరిస్థితి బట్టి ఉంటుంది.
హుహు. ఓకే.
కానీ యావరేజ్గా ఒక 4 లక్షలు అయితే కంపల్సరీ
యావరేజ్. ఓకే. 4,00,000 ఒక ఎకరం మీద ఈజీగా మిగులుతాయి.
మిగులుతాయి.
అంటే రాబడి కాదు నేను చెప్తుంది. ఓన్లీ మిగులు.
మిగులుతాయి, మిగులుతాయి.
ఖర్చులన్నీ పోను.
పోను.
4,00,000 మిగులుతున్నాయి. ఓకే. సో, నీకు 4 ఎకరాలు ఉందనంటే నువ్వు సాఫ్ట్‌వేర్ ఇంజినీర్ కంటే ఎక్కువొస్తుంది నీకు.
నేను కంపల్సరీ సార్. నా ఉద్దేశమే అది.
ఓకే.
నేను చదువుకునేటప్పుడు
హ్మ్.
నేను బాగానే చదివేది, కానీ ఇంగ్లీష్ మీడియం కాదు.
హ్మ్.
నా తోటి వాళ్ళు బీటెక్ సైడ్ వెళ్ళిపోయారు.
ఓకే.
నాకు మాత్రం కొంచెం వ్యవసాయం మీద ఇంట్రెస్ట్ ఉండే.
ఆహా!
నాకు ఒక్కటే అనిపించేది, వాళ్ళు బీటెక్ చేసి జాబ్ చేసి వాళ్ళు బాగా ఇవ్వాలని కోరిక ఉండి, కానీ వాళ్ళకంటే నేను వ్యవసాయం చేసి ఎక్కువ సంపాదించాలనే కోరిక ఉండేది.
ఆ! సో ఓకే.
కానీ అది నెరవేరుతుంది.
నెరవేరుతుందా? ఆ! సో, ఎందుకంటే నువ్వు చెప్తున్న ప్రకారం నాకు ఎకరంలో 4,00,000 వచ్చిందంటే యావరేజ్‌న ఇంకెక్కువ రావచ్చు. ఒక్కొక్కసారి తక్కువ కూడా కావచ్చు. కానీ నీకున్న 4 ఎకరాల తోటలో అంటే 16,00,000. సో, మనం ఇంకా 2,00,000 మనం తగ్గించినా గానీ 12,00,000 అంటే ఏడాదికి అంటే నెలకు నీకు రూ.
అవును.
1,00,000 జీతం పడినట్టే.
Compulsory sir.
హ్మ్.
ఒక్కొక్కసారి ఒకటే నెలల ఇప్పుడైతే 2 ఎకరాల క్రాఫు ఈ వారం రోజులలో తెంపితే 1,20,000 వచ్చినాయి.
హ్మ్. హ్మ్. ఒక్క వారం రోజులల్లా.
ఒక వారం రోజులల్లో.
ఓహ్! అంటే నీకు మిగిలిన డబ్బు 2 ఎకరాల తోట వారం రోజులల్లా 1,20,000. సో, మంచి ఆదాయం వచ్చినట్టే. అంటే ఒక్కొక్కసారి దొండకు మార్కెట్ ఉండదు, ఇబ్బంది అయితది అని. ఎందుకంటే మనం పిఏపల్లి మండలంలో చూస్తాం కదా! చాలా విస్తృతంగా ఉంటాయి అక్కడ.
అవును.
ఆడ మార్కెట్ కూడా పెట్టరు కానీ నడవదు. మళ్ళీ అంతా హైదరాబాద్ మార్కెట్ మీద ఆధారపడాలి.
అవును.
దొండ రైతులు కూడా నష్టపోతున్నారు అని అంటున్నారు. మరి మీరు చెప్పేది డిఫరెంట్‌గా ఉంది.
అది ఎప్పుడో ఒకసారి అవుతుంది సార్ మాకు కూడా. మేము కూడా 50 బస్తాలు ఒకరోజు పడేసినాం.
హ్మ్. హ్మ్. ఓకే.
కానీ ఆ రోజు వచ్చిన దిగుబడి 2 రోజులలో ఖరాబ్ అయిపోతుంది.
హ్మ్.
మళ్ళీ నెక్స్ట్ వచ్చే వారం మళ్ళీ యథావిధిగా కవర్ అవుతుంది.
అయితే పనికిరాదు. హ్మ్. కవర్ చేస్తది. హుహు.
అది కంటిన్యూగా నిరంతరంగా వచ్చే పంట కాబట్టి నష్టము ఒక్కటే అది నష్టం కింద మేము పెట్టాం సార్, అది పండలేదు అనుకుంటాం.
ఓకే. అంతే. సో అది పోయింది ఆ రోజుకు, మనం ఆ వారం తెంచలేదు అనుకోవాలి.
తెంచలేదు అనుకుంటాం అంతే.
ఓకే. సో దీనికి నీళ్ళు ఎట్లా అవసరం పడతాయి జగన్?
నీళ్ళు మేము ఉదయం ఒక హాఫ్ అన్ అవరు, కుదిరితే సాయంత్రం ఒక హాఫ్ అన్ అవరు పెట్టేస్తాం డ్రిప్ సిస్టంలో.
హుహు. డ్రిప్లోనే. అంటే వర్షాలు బాగా కురిసినప్పుడు ఎట్లా పరిస్థితి?
వర్షాలు కుదిరినప్పుడు మేము వాటర్ పెట్టొద్దని అనుకునేది.
హ్మ్.
కానీ మాకు తెలిసిన horticulture ఆఫీసర్ విద్యాసాగర్ గారు అనేటాయన ఎంత వాన వచ్చినా ఒక 10 నిమిషాలన్నా బోర్ వాటర్ పెట్టాలి, ఉడుకు ఉడుకు వాటర్ అని చెప్పి అప్పటి నుంచి మేము వాన వచ్చినా కొంచెం సేపు పెట్టేస్తాం.
హ్మ్. హ్మ్. ఓహో! సంబంధం లేకుండా మళ్ళీ డ్రిప్ ద్వారా ఇస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఓకే.
హ్మ్.
హుహు. సో ఎవరైనా రైతు అంటే దొండ పెట్టుకొని సాగు చేసుకోవచ్చా?
హ్మ్.
నువ్వేం చెప్తావు సలహా?
చేసుకోవచ్చు. కానీ మా ఊర్లో ఒకటే కాడ క్రాఫ్ కాలనీ టైప్‌గా దొండ పందిర్లున్నాయి.
హ్మ్. హ్మ్. అవును.
నాకు ఒక్క బస్తా వెళ్ళినా నేను రెగ్యులర్‌గా వేసే అతనికి ఫోన్ చేస్తే ఏదో విధంగా దాన్ని తీసుకొని వెళ్తాడు.
ఓకే. హ్మ్.
మళ్ళీ మాకు తెలిసిన రైతులే విడిగా పక్కన ఉన్న ఊర్లో వేసిన రైతులు ఇబ్బంది పడుతుర్రు మార్కెటింగ్ తీసుకుపోనీకి.
మార్కెట్‌కు. హుహు.
ఆ!
హుహు.
అట్లా కొంచెం ఇబ్బంది ఉండొచ్చు.
హుహు. సో అంటే ఒకే ఏరియాలో గనక ఎక్కువ విస్తీర్ణంలో తోటలుంటే మనం కూడా సాగు చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్. అవును.
కానీ ఏమీ లేని దగ్గర మనం ఒక్కళ్ళం సాగు చేస్తే సమస్యనా? అంటే మార్కెట్ సమస్యనా?
సమస్య అంటే పంట పండుతది.
హ్మ్.
మార్కెట్‌కి తీసుకుపోనీకి 2 బస్తాలలో వేసినా 500 పెట్టి ఒక ఆటో మాట్లాడుకోవాల్సొస్తది.
ఓకే.
గా సమస్య ఉంటది.
ఓకే. ట్రాన్స్‌పోర్ట్ అయన్నీ పడతాయి.
ట్రాన్స్‌పోర్ట్ సమస్య ఉంటది.
హుహు. అంటే మీరు లోకల్ మార్కెట్ ఏమమ్మరా? అంటే నల్గొండ గాని లేదా ఇంకా మీకు చిన్న టౌన్‌లు ఉన్నాయి కదా!
మేము ఇంగా ఎక్కడ అమ్మం సార్, మాకు హైదరాబాదే.
ఓన్లీ హైదరాబాదే. హుహు. సో ఇంకా ఏం చెప్తావు నువ్వు దొండ తోటల గురించి, దొండ తోటల సాగు గురించి ఇంకేమైనా ఉన్నాయా నువ్వు చెప్పాల్సినవి?
ఇంగ
ఎందుకంటే నువ్వు చెప్తున్న ప్రకారం హ్యాపీగా రన్ అవుతుంది, మంచి లాభాలు వస్తున్నాయని చెప్తున్నావు.
అవునవును. హ్మ్.
కొత్తగా సాగు చేసుకునే వాళ్ళైతే మాత్రం ఆలోచించాలంటున్నావు, అంతేనా?
కొత్తగా సాగు చేసుకోనేటోళ్ళు చేసుకోవచ్చు సార్.
హ్మ్. మార్కెట్ చూసుకోవాలి.
మార్కెట్‌కు తీసుకోబోగలుగుతాం.
హ్మ్.
ఇప్పుడు నాకు తెలిసిన రైతులు ఇబ్రాహీంపట్నం కాదు సార్, మిర్యాలగూడ నుంచి ఒక రైతు నాకు కాంటాక్ట్ అయ్యి దొండ పందిరి ఉంటే ఆయన బీర కాకర పెట్టేది.
హ్మ్. హ్మ్. ఓకే.
నేను చెప్పిన తర్వాత దొండ పెట్టిండు, మంచి దిగుబడి వస్తుంది, డబ్బులు వస్తున్నాయి.
హుహు. హ్మ్.
కానీ మార్కెట్‌కు విపరీతమైన తీసుకుపోవడానికి ఇబ్బంది.
హుహు. అది ఖర్చు అవుతుంది ఎక్కువ.
అది ఇబ్బంది అయ్యి మళ్ళీ మార్చుకున్నాడు.
హుహు.
కానీ మార్కెట్‌కు తీసుకుపోనీక ఎలాంటి ఇబ్బంది లేకుంటే దొండ ఎప్పుడైనా ఎవరైనా వేసుకోవచ్చు.
ఎవరైనా వేసుకోవచ్చు. హ్మ్.
నాకు ఇంకొక రైతుకు నేను సజెషన్ ఇచ్చిన నారాయణపేట అని చెప్పి ఆయన 2 ఎకరాల దొండ వేసుకున్నాడు.
ఓకే. హ్మ్.
నాకు 6 నెలల్లో 10 లక్షలు వచ్చినాయని చెప్తుండు.
ఓహ్!
నాకు చాలా సంతోషం అనిపించింది.
ఎన్ని ఎకరాలల్లా?
2 ఎకరాలు సార్.
2 ఎకరాలల్లా 6 నెలల్లో 10 lakhs.
ఆయనకేమవుతుందంటే లోకల్ మార్కెట్లో అక్కడ దొండ అనేది లేదు.
ఆహా! హ్మ్.
ఇంకా అసలు ఇంకా ఆయన తెస్తే తప్ప మార్కెట్లో దొండ ఉండదు.
సో, ఈయన దగ్గర నుంచి పోవాల్సిందే.
30 నుంచి 35 రూపాయలు కేజీ.
ఓకే.
ప్రతిరోజు క్వింటాల్ 2 క్వింటాలు బిక్కోవడం, ఆడ ఇయ్యడం, చేసుకోవడం.
ఓకే. హుహు.
ఆయనకి మాకంటే ఎక్కువ లాభం. ఎందుకంటే అక్కడ దొండ లేదు కాబట్టి.
ఓకే. లేదు.
లేని ఏరియాలో చేసుకోవచ్చు, కానీ ఇక మార్కెటింగ్ చేసుకునే విధానమే ఉండాలి.
హ్మ్. స్కిల్ ఉండాలి.
హైదరాబాద్ మాకైతే హైదరాబాద్ 100 బస్తాలు వెళ్ళినా పంపిస్తాం.
హుహు.
ఇంకా వాళ్ళు అక్కడ ఎట్లనైనా సరే మేము దాన్ని చేసుకోగలుగుతాం అనుకుంటే ఏడనైనా చేసుకోవచ్చు దొండ.
ఓకే.
నాకున్న అనుభవంలో కూరగాయ చేస్తే దొండ చేయాలి, లేకుంటే లేదు.
అంతే. సో, దొండ ఒకటే నికరమైన ఆదాయాన్ని ఇచ్చేది. దాన్ని డౌట్ లేకుండా సాగు చేసుకునేది, దిగుబడొచ్చేది.
horticulture వాళ్ళు బెంగళూరు తీసుకెళ్ళిరు, మహారాష్ట్ర తీసుకెళ్ళిరు, ఇక్కడ మన హైదరాబాద్ చుట్టుపక్కల కీసర అవన్నీ తీసుకెళ్ళిరు.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
దొండ అంటే కూరగాయలకు సంబంధించిన ప్రతి ఒక్క ప్రోగ్రామ్కు నన్ను తీసుకెళ్ళిరు. నేను పోయినా అన్నీ చూసిన, అన్నీ చూసి నేను కూడా చిన్న చిన్న టమాటా అవి ఇవి వేసి చూసిన.
హుహు. హ్మ్. హ్మ్.
అవి పండినప్పుడు రేటు ఉండదు, రేటు ఉన్నప్పుడు పండదు, అట్లా ఇబ్బంది పడ్డాము.
పండదు. <chuckles> ఓకే.
ఈ దొండ మాత్రం 360 రోజులు వంతది.
హ్మ్.
రేటు ఉన్నప్పుడే డబ్బులు తెచ్చుకుంటాం, రేటు లేనప్పుడు పండలేదు అనుకుంటాం, అంతే.
అంతే. సో, కూరగాయల సాగులో దొండ రారాజు అనేది నీ అభిప్రాయం.
100% సార్.
అంతేగా?
మా ఊరు జీవిత రైతులది కాదు, మా ఊరి యువకుల జీవితాలే మార్చేసింది దొండ, అంతే.
<chuckles> ఆ! ఓహ్! అంతేనా?
దొండ వ్యవసాయం
ఎంతమందున్నారు యువకులు సాగులో, ఈ దొండ సాగులో మీ ఊరోళ్ళు?
350 ఎకరాలలో 300 ఎకరాలు యువకులే చేస్తారు.
ఆ!
30 ఇయర్స్ లోపున్నోళ్ళే.
లోపున్నోళ్ళే. ఓహ్! గ్రేట్.
ఎవ్వరు ఇప్పుడు ఆ 20,000 జీతము, నేను 15,000 జీతము, 30,000 జీతం హైదరాబాద్ పోయాలి చేయాలి అని ఆలోచన లేదు.
హ్మ్. లేదు.
ఈడ దొండ పండించినవా నెలకు 50,000 లక్ష తీసినవా అంతే, అంతే.
అంతే. ఓకే. సో, ఎకరంలో నెలకు 1,00,000 వచ్చే అవకాశం ఉంది.
రేటు అనుకూల ఇచ్చిన రోజు వస్తాయి.
రేట్ యావరేజ్ మీరు ఇందాక చెప్పిన లెక్కల ప్రకారం. Okay. Thank you Jagan.
Thank you sir.